Audio Jungle.
Indiramma ఇల్లు, రైతు భరోసా అర్హులైన పేదలందరికీ కొత్త రేషన్ కార్డులు అందించేందుకు గ్రామ సభలను నిర్వహిస్తున్నాము అని, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు చేరేలా కృషి చేస్తామన్న తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. పరిగి మున్సిపల్ పరిధిలోని ఎనిమిదవ వార్డులో నిర్వహించిన గ్రామ సభ నిర్వహించగా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం గట్టి నిర్ణయాలు తీసుకుంది అని, వికారాబాద్ జిల్లాలో లక్ష తొమ్మిది వేల మంది రైతులకు ఎనిమిది వందల యాభై కోట్లు రుణమాఫీ చేశామన్నారు. అదేవిధంగా వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని మద్గుల్ చిట్టంపల్లి గ్రామంలో జరి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గ్రా పాల్గొని గ్రామ సభలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరించారు.
పెద్ద ఎత్తున మరి ఇచ్చిన బాట ప్రకారంగా ముఖ్యమంత్రి గారు రైతులకు కూడా మాఫీ చేయడం జరిగింది. ఇక ముందు ముందు కూడా ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని తప్పకుండా చేస్తారని చెప్పుకుంటూ, లాల్ కిషన్ గారు ఏదైతే బాధతో చెప్తారో అధికారులు కూడా అట్లా కాకుండా ఎమ్మెల్యే గారు తప్పకుండా చూస్తారు. మరి మేము కూడా మరి ఎలాంటి వారికి కూడా తప్పకుండా నచ్చ చెప్పి కార్యకర్తలకు అన్యాయం కాకుండా చూసే బాధ్యత తీసుకుంటామని చెప్పుకుంటూ, మరి తాండూరులో కూడా ప్రోగ్రాం ఉన్నది, మరి ఆ ప్రోగ్రాం అటెండ్ చేయాలి కాబట్టి మరి ఎమ్మెల్యే గారు దీన్ని నడిపిస్తారు. ఎమ్మెల్యే గారు కూడా నిజంగా ఏ అవకాశం వచ్చినా కూడా పరిగి నియోజకవర్గానికి ఇళ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, అభివృద్ధి పరంగా ఇప్పుడే లాల్ కిషన్ గారు చెప్పినారు. మొన్ననే మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీద కూడా ఈ టౌన్లో పెద్ద ఎత్తున భవనాలకు కానీ రోడ్లకు కానీ శాంక్షన్ తీసుకొచ్చి మేము కూడా పాల్గొన్నాం. పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నాం మీ ఎమ్మెల్యే గారు. తప్పకుండా వారు కూడా మా సహకారం. ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చారో వాటిని చేయాలన్న ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యూన్సీలో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది.
తొందర ఎమ్మెల్యే సాబ్ ఇంటి ముందర చెప్పాలని మాట్లాడు.
ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో దాంట్లో మీ అందరికీ తెలుసు, మహిళలకు ఉచిత బస్సు కానీ, గ్యాస్ ఉచితంగా ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్లు ఏదైతే
ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అయితే అర్హత ఉన్న వాళ్ళ అందరికీ రేషన్ కార్డ్ అందించాలి, ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ ఒక నిర్దేశం తీసుకుంటుంది. సో మనము ఇంతకు ముందు చాలా టైం నుంచి ఏముండేది, పది అంటే టైం నుంచి దట్ ఇది నిరంతరమైన ప్రక్రియ లాగా ఉండాలి, ఎవరికి అర్హత వస్తే వారికి రేషన్ కార్డ్ రావాల్సిందిగా ఉండేది. కానీ మధ్య మధ్యలో ఆగిపోయింది. సో ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటున్నారు, ఎప్పుడైనా ఎవరికి అర్హతలు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి అయి వస్తారు పోతారు కొంతమంది, వారికి ఎడిషన్ చేయాలి. వారు ఇక్కడ నుంచి పెళ్లి అయినా వేరే ఊరికి పోయి ఉంటే అక్కడ వాళ్ళకి డిలీషన్ ఎడిషన్ అవ్వాలి, ఇక్కడ మన దగ్గర డిలీషన్ కావాలి. ఇలాగా ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. మనము మన దృష్టి వరకు, మీరు ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చారు, ఇంతకుముందు మనము ఒక కాస్ట్ సర్వే చేసాము, సోషియో ఎకానమిక్, మీ ఇంటింటికి వచ్చి కులగణన లాగా చేసాము. అప్పుడు మీరు చెప్పారు మాకు ఇక్కడ రేషన్ కార్డు లేదు, మాకు కావాలి. రేషన్ కార్డ్ అయితే మన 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 దేశం చూస్తే, మన రాష్ట్రం చూస్తే రేషన్ కార్డ్ ఒకవేళ ఒక ఫ్యామిలీకి ఉంటే చాలా స్కీమ్స్ కింద మనకి అర్హత వస్తుంది. ఒక మీ గృహ జ్యోతి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, ఇల్లు కావచ్చు, చాలా ప్రకారంగా ఒక రేషన్ కార్డ్ ఒక ఆయుధం లాగా మనము భావిస్తాము అనుకుంటాము.
సో అందరికీ ఉండాలి, ఎప్పుడు అది జరుగుతూ ఉండాలి, ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం ఇది చేపడుతున్నాము. ఇప్పుడు ఉన్న ప్రకారం మన దగ్గర కొద్దిగా డేటా ఉండేది. డేటా అంటే మీరు ఇంతకుముందు మీ సేవలో దరఖాస్తు ఇచ్చి ఉంటారు, మనకి ప్రజావాణిలో మున్సిపల్ ఆఫీస్కి ఇచ్చి ఉంటారు, వార్డ్ ఆఫీస్కి ఇచ్చి ఉంటారు, కౌన్సిలర్కి ఇచ్చి ఉంటారు. ఆ అంతా మనము జమ చేసి మీ ఇంటికి వచ్చి మళ్ళీ వెరిఫికేషన్ చేసి పోయాము. ఆ ప్రకారం మనము అర్హత ఉన్న వాళ్ళకి లిస్ట్ చదవడం జరిగింది. మేము ఎగ్జాంపుల్ మీరు ఒకవేళ అప్లై చేయకపోయి ఉంటే, మీ మీ అప్లికేషన్స్ ఇవ్వకపోయి ఉంటే, ఆర్ మ- మీరు ఇచ్చి ఉంటే మేము మిస్ చేసి ఉంటే, మీరు మళ్ళీ ఈ రోజు మాకే ఇవ్వండి. మళ్ళీ మనము వెరిఫికేషన్ చేసి మీకు అది ఆ, ఇవ్వబడతాయి అన్నమాట. అది రేషన్ కార్డ్ సంబంధించిన ఇక్కడ ఇక్కడ మాట ఆగదు అని నేను తెలియచేస్తున్నాను. ఈ ఇరవై ఒక ఎన్ని రేషన్ కార్డ్స్ కొత్తవి? వన్ వన్ ఫైవ్ నూట పదిహేను వరకు మనము చదవడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా ఉంటే కూడా మా దృష్టికి తీసుకుని రండి. ఇప్పుడు మనము చదివిన పేర్లో ఎవరికి అభ్యంతరాలు ఉంటే మీరు తెలియచేయవచ్చు. ఆ, ఉండకపోతే మనము ఆమోదించినట్టుగానే భావించి అది పాస్ చేస్తాం. మీరు ఎప్పుడు మనకి చెప్పవచ్చు, మీ అభ్యంతరాలు చెప్పవచ్చు. తర్వాత.
సలీం, అంగోతి శాంతిబాయ్, చాకలి అంతయ్య, ఎరుకల లక్ష్మి, కాశ జట్టయ్య, చెంగోల్ సుభాన్, చాకలి లాలయ్య, చాకలి నర్సి, అనుమల సురేష్, గౌండ్ల గౌండ్ల మధుసూదన్.